M news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి గౌరీ శంకర్ల రథ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ యువనేత జక్కంపూడి గణేష్ దంపతులు అమ్మవారికి చీర సారే సమర్పించారు.
అనంతరం జక్కంపూడి గణేష్ దంపతులు అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో అమ్మవారికి వివిధ రకాల పిండి వంటలతో కూడిన సారెను సమర్పిస్తారు. శ్రీదేవి గౌరీ శంకర్ల రథోత్సవానికి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. రథయాత్రను తిలకించారు.
శ్రీ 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 దేవి గౌరీ శంకరుల రథోత్సవం సందర్భంగా, ప్రారంభోత్సవం సందర్భంగా ఈ రోజున శ్రీరంగపట్నం గ్రామస్తులందరూ కూడా భక్తి పారవస్యంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఎంతోమంది మహిళలు అశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని సార తీసుకెళ్తా ఉన్నారు. నూతన రథోత్సవం నూతన రథం కూడా ఈ రోజునే ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఈ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా చల్లగా ఆవిడ దీవెనలో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ పెద్దలకు, నిర్వాహకులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గౌరీ మా ప్రియతమ అభిమాని నాయకులు జక్కంపూడి గణేష్ గారు సతీ సమేతంగా నూతన వధూవరులు, నూతన రథం నిజంగా మాకు వేళ చాలా ఆనందంగా ఉంది. ఇది గణేష్ బాబు గారు ఈ రథానికి రావడం, అదేవిధంగా కార్యకర్తల్లో కూడా ఆయనతో ఇంత స్థిమితంగా ఇప్పుడు మాట్లాడలేదు. ఈవేళ రథోత్సవం నిమిత్తం మన దయచేసి గారు మాకు ఈ అవకాశం బాగా కల్పించినందుకు చాలా సంతోషం. నిజంగా గౌరీమాత అంటే అమ్మల కన్నా అమ్మ. మనం రాజకీయ మీటింగ్లో చాలా ఉంటాం, కానీ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ, అందులో ఈ గ్రామంలో ఈ రథోత్సవానికి ఒక నూతన ఉత్సాహంతో ఉన్న రోజు ఈ రోజు. ఇలాంటి గ్రామానికి ఇలాంటి కార్యక్రమాలకి కూడా మనిషి ఆధ్యాత్మికంగా కూడా మాకు గణేష్ బాబు గారు రాజకీయాల్లో కాకుండా వ్యక్తి రకంగా కూడా ఇలాంటి చాలా ఇంట్రెస్ట్గా ఆయన ఎన్నో పనులు మానుకుని వచ్చినందుకు శ్రీరంగపట్నం ప్రజల తరపున, వైఎస్ఆర్ పార్టీ తరపున వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా అభివృద్ధిలో మాకు సహకరించాలని ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీ దేవి గౌరోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జక్కంపూడి గణేష్ బాబుకి, ఆయన సతీమణి గారికి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చెరువుగట్టు మీద గౌరీ రథోత్సవం నూతనంగా ప్రారంభం జరుగుతుంది. గతంలో గౌరీ సెంటర్లో, శ్రీరంగపట్నం గౌరీ సెంటర్లో జ పది సంవత్సరం జరిగేది. అదే రకంగా ఈ సంవత్సరం నూతనంగా జరుగుతున్నటువంటి గౌరీ ఉత్సవాల్లో గ్రామ శ్రీరంగపట్నం గ్రామ ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఆడపడుచులందరూ సారి ఊరేగింపుతో బయలుదేరి మరి ఎంతో కోలాటంగా అంగరంగ వైభవంగా జరుపుతున్నటువంటి రథోత్సవానికి యావన మంది భక్తులు, నియోజకవర్గ స్థాయిలో భక్తులందరూ కూడా తరలి వచ్చి అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ మరి ప్రత్యేకంగా ఈ రోజున మన కార్యకర్తలు కూడా అందరూ చాలా ఉత్సాహంగా ఈ రథోత్సవంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.